తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీలో సమయపాలనపై అధికారుల హెచ్చరికలు జారీ అయ్యాయి. తుమ్మూరు, భరత్నగర్ సచివాలయంలో ఆకస్మిక తనిఖీలు చేసిన కమిషనర్ ఫజలుల్లా విధులకు గైర్హాజరైన సిబ్బందిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఖచ్చితంగా ఆఫీసుకు హాజరు కావాలని స్పష్టం చేశారు. అటెండెన్స్, డ్యూటీ రిజిస్టర్లలో సంతకాలు చేయని సిబ్బందిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
చెప్పండి. ఒకటి, ఇంత సమయం అయినా మీరు ఆఫీస్కి వచ్చి సచివాలయంకి వచ్చి అటెండెన్స్లో సంతకం పెట్టాలి, సంతకం లేదు. లేదు మీరు బయటకు వెళ్ళారు, మూమెంట్ సంబంధించినటువంటి యాప్స్ ప్రతి ఇంటి రోజు మెసేజ్ పెడతాం, ప్రతిరోజు ప్రతిరోజు ఇంకోటి దీపం మీద మీరు మనం గ్రామ సభ ఎందుకు పెడుతున్నాం, ఇంకా ఎవరైనా మిస్ అయి ఉన్నారా వచ్చి కాపీ కలెక్టర్ గారికిను జిఎస్డబ్ల్యూఎస్కి, ఆర్డిఎంఏకి, డిఎంఏకి, ప్రిన్సిపల్ సెక్రటరీకి పెట్టండి. ఎందువల్ల అంటే టెన్ థర్టీ అయినా వీళ్ళు సచివాలయంలో మూమెంట్ రిజిస్టర్ కూడా రాయలా. వీళ్ళు బయటకు ఒకవేళ బయటికి ఫీల్డ్లోకి వెళ్తే మూమెంట్ రిజిస్టర్లో రాసి వెళ్ళాలి కదా. ఆ రెండు చేస్తున్నటువంటి పని అదే, ఏదో ఫీల్డ్లోకి వెళ్తున్నారు. ఏమైనా నువ్వు శానిటేషన్ సెక్రటరీ ఇక్కడే కదా, నిన్నైతే రోజు చింపుతావా?
సార్ నిన్న నిన్నే సార్ చింపాను.
నీ ఇంట్లో మూడు రోజులకు ఒకసారి చింపుతున్నావా?
లేదు సార్, నిన్న కూడా రూమ్ మొత్తం తుడిచాను సార్.
అవునయ్యా, బయట వర్షం పడుతున్నప్పుడు జనాలు వచ్చినప్పుడు కాళ్ళకి మట్టి వస్తుంది. నీ దగ్గర ఎంతమంది వర్కర్లు ఉన్నారు?
పదహైదు మంది ఉన్నారు.
ఏ ఒక పది నిమిషాలు ఒక వర్కర్ని పిలిపించి శుభ్రం చేసుకోలేదా? మీ ఇల్లు ఎలానే ఉంటాయా? మీ చెప్పండి. ఏ నీట్గా పెట్టుకోవచ్చు కదా ఉన్న వాటిలోనే. ఏం లేదమ్మా, ఈ అటెండెన్స్ రిజిస్టర్లను మూమెంట్ రిజిస్టర్లు తెచ్చుకోండి. నేను చెప్పిన పాయింట్స్ మీద దీన్ని బేస్ చేసుకొని షోకాజ్ ఇవ్వండి అందరికి. ఈరోజు ఉదయం పదిన్నరకి మరి తుమ్మూరు సచివాలయం, భరత్ నగర్ సచివాలయం రెండు సచివాలయం విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసినప్పుడు పదిన్నర అయినప్పుడు కూడా సచివాలయం సిబ్బంది అటెండెన్స్లో సంతకాలు పెట్టకపోవడం, అదేవిధంగా మూమెంట్ రిజిస్టర్లో కూడా వారు ఎక్కడికి వెళ్ళారు, ఏ పని మీద వెళ్ళారు అనేది కూడా మూమెంట్ రిజిస్టర్లో రాయకపోవడం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మరి పురమిత్రాన్ని ఈ నెల చివరికి అంటే నెలాఖరికి ముప్పై ఒకటో తారీఖుకి మనం ఉన్నటువంటి హౌస్ హోల్డ్స్లో ఫిఫ్టీ పర్సెంట్ పురమిత్ర యాప్ని డౌన్లోడ్ చేయడం, అంటే ప్రతి పౌరుడికి కూడా ఏదైతే ఈ పట్టణంలో ఉన్నటువంటి సమస్యలు ఏమైనా ఉన్నా, అంటే స్ట్రీట్ లైట్ వెళ్ళకపోయినా, శానిటేషను వాళ్ళు వర్కర్స్ రాకపోయినా, డోర్ టు డోర్ కలెక్షన్ రాకపోయినా, ఆ ప్రిమిసెస్లో వాళ్ళు ఉండే వార్డులో కావచ్చు, ఆ వాళ్ళు ఉండే ప్రాంతంలో ఏ సమస్య ఉన్నా కానీ ఆ పురమిత్ర ద్వారా మనం ఆ సమస్యని తెలియపరచడానికి ప్రభుత్వం ఇచ్చినటువంటి పురమిత్ర. ఇంకా ఇంటి పనులు, అదేవిధంగా ఇంటి పనులు కూడా పురమిత్ర ఇంటి పనులు కావచ్చు, ట్రేడ్ లైసెన్స్ కావచ్చు, కుళాయి ట్యాక్సెస్ కావచ్చు, వీటన్నిటిని కూడా పురమిత్ర ద్వారా మనం కంప్లైంట్ చేయొచ్చు. ఆ కంప్లైంట్ వెంటనే ఆ కన్సర్న్ సచివాలయం సంబంధించినటువంటి సిబ్బందికి వెళ్ళడం జరుగుతుంది. దాన్ని వెంటనే ఆ ఆ సమస్యను వెంటనే పరిష్కారం చేసి మళ్ళీ తెలియపరచాల్సిన అవసరం ఉంటుంది. పురమిత్ర చాలా మంచి సర్వీసెస్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ప్రజలని వెంటనే ఈ సమస్యని పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుంది. స్ట్రీట్ లైట్ వెలగపోయినప్పుడు కూడా, శానిటేషన్ వర్కర్లు రాకపోయినా, డోర్ టు డోర్ కలెక్షన్ రాకపోయినా, వాటర్ సప్లై వాళ్ళకి రాకపోయినా, ఇలాంటి సమస్యలన్నీ కూడా ఈ పురమిత్ర ద్వారా కూడా చేయాల్సిన అవసరం ఉంది. మనకు టార్గెట్ ఇచ్చున్నారు. ఈ టార్గెట్ ఇచ్చినప్పుడు కూడా ఈ నెలాఖరికి ఏడు వేలు పైబడి మనం చేయాల్సి ఉంది. కేవలం ఇప్పటికి పద్నాలుగు వందలు పదిహేను వందలు మాత్రమే చేస్తున్నారు. మరి ఈ విషయం మీద కూడా అందరూ సచివాలయం సిబ్బందికి ఎప్పటికప్పుడు తెలియపరిచి స్పీడప్ చేయమని చెప్పి అన్నాము. అదేవిధంగా జనాభా నిర్వహణ సేకరణ అనే సర్వే కూడా జరుగుతుంది. అందులో కూడా మనం చాలా సింపుల్ అది. ఇవాళ అందరూ మీడియాకు కూడా ఈ ఏ విధంగా అయితే క్యూఆర్ కోడ్ ద్వారా కూడా మనం చేయొచ్చు, అది కూడా తెలియపరచడం జరుగుతుంది. సిబ్బంది ప్రతి ఒక్కరు కూడా సమయానుకూలంగా వాళ్ళ వాళ్ళ సచివాలయం పరిధిలో డెఫినెట్గా రావాలి. ఆ లేని పక్షంలో వాళ్ళ మీద తగు కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు ఎవరైతే లేరో వాళ్ళందరినీ కూడా షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. మరి జిల్లా యంత్రాంగానికి, అదేవిధంగా సిడిఎంఏకి అండ్ డిఎంఏ ఆఫీస్ కూడా.